Om sai ram. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ నీ కష్టానికి ఇది ఆఖరి రాత్రి. ఈ అతిథి ద్వారా నీ జీవిత రహస్యాన్ని తెలియజేయబోతున్నాను. వదులుకుంటే ఇక దొరకదని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి అర్చన అయితే చేయిస్తాను. నా చేతనంత సహాయం నేను తప్పకుండా మీకు అందిస్తాను. నా మీద నమ్మకంతో మీరు కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ చక్కటి పరిష్కారం అనేది లభించేలాగా చేస్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి eight double three three eight double five one six one. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం అనేది చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురుగారి దగ్గర పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుందన్నమాట. గురువుగారికి ఒకసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి. మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ లేదా పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. అందరూ కూడా లబ్ధి పొందారనమాట. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఎంతో ఓపికతో శ్రద్ధ సబూరితో ప్రతి కష్టాన్ని కూడా ఇన్ని రోజులు ఎదురు చూసావు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుందా అని. నువ్వు సంతోషంగా ఉండే విధంగా, అలాగే నీ కుటుంబంతో ఆనందంగా గడిపే విధంగా ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. మరి నువ్వు అదే కదా నా నుండి అడిగింది కూడా. బాబా, నాకేమీ అవసరం లేదు. నాకున్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ వీటి గురించి కాదు నా బాధంతా. నేను సంతోషంగా ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో నా కుటుంబంతో నేను ఏ ఏ విధంగా సంతోషంగా ఉన్నాను, వారికి కావలసినవన్నీ వారికి అందిస్తున్నానా, వారితో నేను కనీసం సంతోషంగా కాస్తైనా గడపగలుగుతున్నానా, మనశ్శాంతిగా జీవితాన్ని అసలు ఎప్పుడు బాబా నేను ఇంకా ఆనందంగా గడిపేటువంటి రోజనే కదా నువ్వు అడిగింది. దీనికే కదా నువ్వు ఎంతో ఆరాట పడిపోతూ ఉన్నావు. ఎదురైనటువంటి ప్రతి సవాలును కూడా నీ శక్తిని అలాగే నమ్మకాన్ని ప్రతి ఒక్కరికి కూడా నువ్వు అంటే చాలా అంటే చాలా సవాలుగా విసిరినటువంటి ఈ కాలాన్ని తిప్పికొట్టేశావు. ఏమీ లేని స్థాయి నుండి నువ్వు ఇప్పుడు నలుగురికి నువ్వు ఏదో ఒక సహాయాన్ని అందించేటువంటి స్థాయి వరకు వచ్చావంటే అదంతా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహమే. కాకపోతే నువ్వు అనుకుంటున్నటువంటి ధనాన్ని పొందావు. అలాగే నీకు నలుగురికి సహాయం చేసేటువంటి అవకాశాన్ని భగవంతుడు కల్పించాడు. కాకపోతే నీకు ఉన్నదల్లా ఒకటే, నిన్ను చిన్న చూపు చూసిన వారి పట్ల అలాగే వారి వద్ద నీకు ఇప్పటి వరకు ఎలాంటి గౌరవం కానీ లభించలేదనే కదా నీ బాధంతా. చూడు, నీకు గౌరవం లభించని చోట నువ్వు సహనంగా అక్కడి నుండి తప్పుకోవడం మంచిదని చెప్పాను కదా. ఇక నీవు వారికి ఏది కూడా నిరూపించుకోనవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు చూడు, నిన్ను నువ్వుగానే నిరూపించుకొని మంచి స్థాయికి చేరుకున్నావు. నీకున్నదల్లా కూడా నీ ప్రశాంతతను నువ్వు కోల్పోతున్నావు. ఎందుకంటే ఎవరో నీకు గౌరవం ఇవ్వడం లేదని ఎందుకలా అనుకుంటున్నావు? నీకు నువ్వే గౌరవం ఇచ్చుకో. అలాగే నీ కుటుంబ సభ్యులు నీకు గౌరవం ఇస్తున్నారు కదా, నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. నీకు అన్ని విధాలుగా అన్ని విలువలను నేర్పించాను. చక్కగా వారితో సంతోషంగా ఉండు. అంతేకాని ఎక్కడో నీకు గౌరవం లభించలేదని నువ్వు ఉన్న చోట నీ మనశ్శాంతిని కోల్పోవడం వల్ల అది నీకే ప్రమాదంగా మారిపోతుంది. కాబట్టి ఒక వ్యక్తి ద్వారా నీ మనసును, నీ జీవిత రహస్యాన్ని తెలియపరిచేటువంటి ఒక మంచి సూచనను నీకు తెలియజేయబోతున్నాను. చూడమ్మా, ఎన్ని ఉండి మాత్రం ఏం సుఖం? కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఎందరో ఉన్నా మాత్రం నీ సుఖం, అలాగే డబ్బు ఎంతుంటే మాత్రం ఏం సుఖం? మన మనసుకు మనమే పాడు చేసుకుంటూ ఉంటే దానివల్ల మనకి ఇంకా బాధ కలుగుతుందంటే తప్ప ఏనాడు కూడా మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో సఖ్యతగా ఉండు. వారితో సమయాన్ని గడపాలనే కదా నువ్వు అడిగింది. ఆ సమయం ఇప్పుడు రాబోతుంది. వారితో నువ్వు ఏ విధమైనటువంటి సహాయాన్ని గడుపుతావో అంతే సంతోషంగా ఆనందంగా ఉండు. అలాగే వారితో ప్రతి ఒక్క విషయాన్ని చేయి. అలాగే వారి ద్వారా తెలిసినట్టు తెలియనటువంటి విషయాలను తెలుసుకో. అంతేకాని నీకు గౌరవం లభించని చోట నువ్వు ఆ గౌరవాన్ని పొందాలి అని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికే వారికి నీ గురించి, నీ స్థాయి గురించి అర్థమైంది. అలాగే నువ్వు ఏం పొందావో జీవితంలో అర్థమైంది. వారు ఏం పోగొట్టుకుంటున్నారో వారికి తెలిసొచ్చింది. కాబట్టి గౌరవం లభించే చోట నువ్వు ప్రేమతో ఉండు, వారితో సంతోషంగా ఉండు. గౌరవం లభించని చోట సహనంగా వారి గురించి అసలు పట్టించుకోకుండా వదిలేయ్. నీకు శత్రువుల కంటే స్నేహితులే ఎక్కువ అవుతారు. అప్పుడు ఇప్పటి వరకు ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కొన్నాను. అలాగే ఎన్నోసార్లు కింద పడ్డాను. అలాగే నాకు అసలు ఏమాత్రం కూడా ఇక జీవితంలో ఆశలు లేవు అనేటువంటి పరిస్థితిని కూడా ఎదుర్కొన్నాను. ఈరోజు ఒక మంచి పరిస్థితికి నువ్వు నువ్వు కల్పించాలని మనసారా నమ్ముతున్నాను బాబా. కాబట్టి ఈరోజు ఇంత సంపాదించినా, ఇంత ధనం నా వద్ద ఉన్నా, లేదంటే నా చుట్టూ నా కుటుంబ సభ్యులు ఎందరో ఉన్నా కానీ ఏదో తెలియనటువంటి లోటు, ఏదో తెలియనటువంటి కష్టం నాకు ఎదురైనట్లుగా అనిపిస్తుంది. కాబట్టి నాకు ఉన్నటువంటి ఈ చిన్నపాటి అంటే నా మనసులో ఉన్నటువంటి ఆ యొక్క అశాంతిని కూడా దూరం చేస్తున్నావనే కదా నా బాధంతా.
నేను ఇంత కష్టపడింది, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటుంది ఎందుకో తెలుసో? నాకు నీకు కేవలం నా కుటుంబం కోసం, అలాగే నా ద్వారా ఎవరైనా కానీ అంటే నాకు తోచినంత సహాయాన్ని ఎవరికైనా చేయాలి అనేటువంటి ఆరాటంతో, పట్టుదలతో నన్ను ఎగతాళి చేసిన వారిలో కూడా నేను నన్ను నేను నిరూపించుకునేటువంటి స్థాయికి రావాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఇప్పటి వరకు ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాను. ప్రతి కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాను. ఎందుకంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కింద పడడం కూడా ఒక విధంగా మంచిదేనేమో అని. ఎందుకంటే మన స్థాయి ఏమిటో మనకు తెలిసొస్తుంది. ఇంకా పైకి లేవడానికి ముందుకు వచ్చేటువంటి చేతులను బట్టి నీ సొంతవారు ఎవరో అలాగే పరాయి వారు ఎవరో కూడా ఆ క్షణంలోనే కదా తెలిసొస్తుంది. కాబట్టి ఒకంత నాకు కింద పడడం కూడా మంచిదే అయ్యింది. అలాగే నా స్థాయి ఏమిటనేది కూడా నాకు తెలిసొచ్చింది. ఎవరు నా వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేది కూడా నేను పూర్తిగా తెలుసుకున్నాను. ఇప్పటికీ దాని వరకు మాత్రం తృప్తిగానే ఉన్నాను. కానీ నాలో ఉన్నటువంటి అశాంతిని మాత్రం నువ్వే దూరం చేసుకోగలవు. చూడు, నీకు ఇతని ద్వారా, ఈ అతి ద్వారా అతిథి ద్వారా నీకు జీవిత రహస్యాన్ని కూడా నీకు తెలియచేయబోతున్నాను అని ఎందుకు అన్నానో తెలుసా? ఎవరికైనా జీవితంలో ఒక గురువు అనేవారు తప్పకుండా ఉండాలి. వారి మాటలను, వారి బోధనలను, వారి తర్వాత మనకు ప్రశాంతతను ఉంచుకోవాలి. నీవు ఇప్పుడు అన్ని విధాలుగా అన్ని కష్టాలను అనుభవించావు. అలాగే అన్ని సమస్యలను, ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు. అలాగే నీ వద్ద ఉన్నటువంటి నువ్వు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొంది ఉన్నావు. నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నిన్ను చూసి నిన్ను ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా నీకు అన్ని విధాలుగా విలువను, గౌరవాన్ని ఇస్తున్నారు. కానీ ఇప్పుడు నీ మనశ్శాంతి నువ్వు కోల్పోకుండా ఉండాలంటే ఎక్కువగా నువ్వు చేయవలసినది ఒకటి పని ఉంది. ఎవరికైనా కానీ ఒక గురువును ఆశ్రయించు. ఆ గురువు ద్వారా నీకు మంచి మంచి మాటలు, అలాగే నువ్వేం చేయాలి, ఏం చేయకూడదు, ఏ విధంగా నీ జీవితంలో ఆనందంగా ఉంటావు అనే విషయాలన్నీ కూడా నీకు తప్పకుండా నేను అర్థమవుతుంది. లేదంటే నన్నే స్వయంగా నీ గురువుగా భావించావు అంటే ఇక ప్రతి క్షణం కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కూడా నామ మార్గంలో నడుస్తూ ఉండు. నీ వలన నాకు తప్పకుండా మనశ్శాంతి అయితే లభిస్తుంది. నేను నిన్ను గురువుగా అనుకోవడం ఏమిటి బాబా, నువ్వే కదా నా గురువువి అని అంటావేమో. ఇప్పటి వరకు నువ్వు కేవలం నన్ను నీ తండ్రిగా భావించావు. నన్ను ఎవరు ఏ విధంగా భావిస్తారో వారికి నేను అదే విధంగా భావన భావనతో కనిపిస్తాను. అంతే విధమైనటువంటి ప్రేమను పంచుతాను. కాబట్టి ఇప్పటి నుండి నీవు నన్ను గురువుగా కూడా భావించడం వల్ల ఏదో ఒక విధంగా ఒక అతి ద్వారా అతిథి ద్వారా ఒక అతిథి రూపంలో నీ వద్దకు వచ్చేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. అప్పటి వరకు నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకో, సంతోషంగా ఉండు. ఎప్పుడూ కూడా నేను చెప్తున్నటువంటి సందేశాలన్నీ పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలను నేను తెలుపుకుంటూ ఉంటాను. ఎలాంటి ప్రయోజనం ఉండదని ఎప్పుడూ అనుకోవద్దు.
అది నీ వరకు తప్పకుండా వస్తుంది. అంతవరకు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి? నీ పని నువ్వు చేసుకుంటూ శ్రద్ధగా నీ యొక్క అంటే ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా నువ్వు తప్పకుండా దాన్ని పొందాలి అని ఆశగా ఉన్నప్పుడు దానికోసం నువ్వు అహర్నిశలు అయినా సరే కష్టపడి పడాల్సిందే. ఎందుకంటే ఒక విజయాన్ని నువ్వు పొందాలంటే అది కొన్ని సులువుగా ఉండేటువంటి కావచ్చు, కొన్ని కష్టమైనటివి ఉండవచ్చు. నువ్వు పొందాలి అనుకుంటున్నది చాలా కష్టమైనది కావచ్చు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నువ్వు పొందాలంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే మధ్య మధ్యలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వాటన్నిటినీ దాటితేనే కదా తర్వాత నీ ప్రయాణం అనేది ఎంత హాయిగా ఉంటుంది. అలాగే ముందు ముందు అంటే ఇప్పుడు నువ్వు ఎన్ని కష్టాలను అయినా ఎదుర్కొంటావో ఆ తర్వాత నీకు వచ్చేటువంటి జీవితం కూడా అంతే విధంగా పూల బాటగా ఉంటుంది. కాలం మారిపోతుంది. ఇప్పుడు ఉన్నటువంటి సమయం కూడా నాకు ఎక్కువగా లేదు. అన్నీ కూడా నాకు వ్యతిరేకమైనటువంటి రోజులే గడిచిపోతున్నాయి. ఇంకా ఈ విధమైనటువంటి జీవితాన్ని ఎన్ని రోజులు గడపాలో చెప్పు అని అనుకుంటున్నావేమో. అలా ఎప్పుడూ అనుకోవద్దు. కాలం మాత్రమే మారుతుంది కానీ నువ్వు ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటావు కదా. నీ మనసుకు తగిన విధంగా, నీ ఆలోచనకు తగిన విధంగా నువ్వైతే మారిపోతూ ఉంటావు కదా. అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు నీకు నువ్వు అర్థం చేసుకొని జాగ్రత్తగా ఆలోచించుకొని ఎప్పటికీ నీ అంటే నీ సమయంలో ఏ పనిని ఎలా చేయాలి అనేటువంటి చాతుర్యం నీలో ఉండాలి. అప్పుడే నీలో ఇంకాస్త ఎక్కువగా అంటే నువ్వు చేసేటువంటి పనిపై నీకు తపన ఏర్పడుతుంది. అప్పుడు విజయం అనేది కొంచెం చేరువలో ఉండేది కాస్త ముందుకు వస్తుంది. దాని వలన నీవు అతి త్వరలోనే విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. నీ గురించి అంతా నేను చూసుకుంటాను. నీకు ఏం కావాలి, ఏ సమయానికి నీకు ఏం అందించాలి, వీటన్నిటినీ కూడా నేను ముందే రాసిపెట్టి ఉంచాను. కాబట్టి నీ విధిరాతను సైతం నీవు ఎదిరించగలిగినటువంటి శక్తిని ఇచ్చేటువంటి గొప్ప శుభవార్తను వినే వినేటువంటి అవకాశాన్ని నువ్వు పొందబోతున్నావని ఊరికి అన్నానా? ఏమిటి నీ విధిరాతను నీ విధిరాతను సైతం మార్చబోయేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నీకు సృష్టించబోతున్నాను అనే కదా అర్థం. ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా అదే. ఇప్పటి వరకు నీవు పొందినటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో పొందబోతున్నావనే కదా అర్థం. విధిరాతను మార్చేస్తున్నానంటే అదే కదా అర్థం. అంటే నువ్వు తప్పకుండా మంచి శుభవార్తను వింటానని ముందే సూచిస్తున్నాను. సంతోషంగా ఉంటావని ఈ సాయి నుండి కోరుకుంటూ ఎప్పుడు కూడా నీకు అనేక రకాలైనటువంటి సందేశాలను తెలియపరుస్తూ నిన్ను మానసికంగా ఎంతో సంతోషానికి నిన్ను తప్పకుండా పొందేలాగా చేస్తాడు. ఎప్పుడు కూడా బాధపడొద్దు. నీకు నీకు తోడుగా నేనుంటానని, అలాగే నీకంతా మంచి జరుగుతుందని అనుకోవాలే తప్ప ఎప్పుడు కూడా నాకు నా జీవితం ఇంతే, నాకు ఏది కూడా మంచి జరగదు, ఇప్పటి వరకు నేను అన్నీ కూడా సమస్యలే ఎదుర్కొన్నాను, కష్టాలు బాధలే అనుభవించాను, ఎవరి సహకారం నాకు లభించలేదని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. మరి అలాంటప్పుడు ప్రతిరోజు కూడా నా ముందు ఎందుకు మొరపెట్టుకుంటున్నావు అంటే ఏదో ఒక సమయానికి బాబా తప్పకుండా అందిస్తాడనే కదా నమ్మకంతో, లేదంటే నీ మనసులో ఉన్నటువంటి బాధను కేవలం భగవంతుడికి చెప్పుకోవాలని చెప్పుకుంటున్నావా? నీ మనసులో ఉన్నటువంటి బాధను నేను తీరుస్తాననే నమ్మకంతో బాబా నాకు చెప్తున్నాడు. మరి ఆ నమ్మకాన్ని ఎందుకు నీవు కలిగి ఉండడం లేదు? బాబాకు ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను, అయినా కూడా ఎందుకు నాకు ధైర్యంగా ఉండలేకపోతున్నానని అడుగుతున్నావు చూడు. ఎన్నో రోజులుగా నువ్వు ఒక కోరిక కోరుకుంటున్నావు. ఆ కోరిక నెరవేరడంలో కాస్త ఆలస్యం జరిగిందని ఒప్పుకుంటాను, కానీ అది నీకు అంతా కూడా మంచి జరిగిందని అనుకో. ఎందుకంటే నువ్వు అనుకుంటున్నటువంటి రోజున నీ కోరిక కనుక నెరవేరి ఉంటే ఒకవేళ దానివల్ల వచ్చేటువంటి ఆనందం కానీ, లేదంటే దాని వలన వచ్చేటువంటి ఏదైనా కానీ కష్టం కానీ ఉంటుందేమో, లేదా అది నీకు సరైనది కాకపోవచ్చు. కాబట్టి కాస్త ఆలస్యం జరిగి ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం నీపై ఉండకుండా ఉండదు కదా. ఎందుకంటే చుట్టూ ఉన్నవారిని అంటే మనుషులను నమ్మి మోసపోయిన వారు ఉన్నారేమో, కానీ భగవంతుని నమ్మి మోసపోయిన వారు ఎవరూ లేరు. కాబట్టే చెప్తున్నాను, నిన్ను నువ్వు నమ్ముకో. అలాగే భగవంతుడిపై అపారమైనటువంటి నమ్మకాన్ని కూడా తప్పకుండా భక్తిని ప్రేమను పెంచుకో. ఆ తర్వాత నీకు ఏదైనా కావాలి అది నువ్వు అనుకుంటున్నావో దాన్ని భగవంతుడి పట్ల నీకు ఉన్నటువంటి నమ్మకంపై భగవంతుడికి నివేదించి ప్రతిరోజు కూడా నువ్వు నా సమస్య ఇది బాబా, అలాగే నా కోరిక ఇది బాబా అని చెప్పుకుంటూ ఉండు. దాన్ని ఏదో ఒక విధంగా నెరవేర్చు బాబా, నా ప్రయత్నం నేను కూడా చేస్తానని మంచి మనసుతో అడుగు. తప్పకుండా నీ మనసుకు తగిన విధంగా నువ్వు అడిగిన విధంగా భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడు. అలా కాకుండా లేనిపోని ఆలోచనలనైతే ఎక్కువగా చేస్తూ నీ మనసును నువ్వే పాడు చేసుకుంటూ నీ జీవితాన్ని ప్రతిరోజు కూడా లేనిపోని టెన్షన్స్తో తోటి ఎక్కువగా ఆలోచించు ఆలోచనలు చెయ్యొద్దు అని చెప్తున్నాను. నీ మంచి కోసం అలాగే మంచి మాటలను నీకు చెప్పాలనే ఉద్దేశంతో మరీ ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను. తప్పకుండా సంతోషంగా ఉండు, ఎప్పుడు కూడా బాధపడొద్దు. జరిగిందేదో జరిగిపోయింది అనేటువంటి విధంగా ఉండు. అదృష్టం నిన్ను తప్పకుండా వెతుక్కుంటూ వస్తుంది. దానివల్ల నీకు ప్రస్తుతం ఏమి ఉపయోగమైనా ఉంటుందా? అదంతా ఎందుకు పట్టించుకోవడం చెప్పు. లేదు, నువ్వు కేవలం అప్పటి వరకు కేవలం నీకు లాభం కనిపిస్తే మాత్రమే ఆ పనిని చేస్తావా, లేదంటే దాని యందు నువ్వు శ్రద్ధను చూపుతూ ఉంటావు కదూ. చూడు, ఇప్పటికైనా తెలుసుకో, ఏదైనా కానీ మనం కష్టపడి దాన్ని వదిలిపెట్టుకోకుండా తప్పకుండా దానిని ఏదో ఒక విధంగా సాధించే తీరాలని మంచి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఈరోజు కాకపోయినా రేపు కాకపోయినా ఒక సంవత్సరం తర్వాత అయినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని నీకు అందించి తీరుతాడు. అలాంటిదే ఇప్పుడు కూడా నీ జీవితంలో జరగబోతుంది. గొప్ప అదృష్టాన్ని, మంచి మార్పును నీకు తీసుకొచ్చేలా చేయబోతున్నాను. ఆ మార్పును కూడా నేను నీ జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత నువ్వు తప్పక పొందుతావు. మరి ఇన్ని రోజులు ఇలా పిలిస్తే పలకలేదేం బాబా అంటావేమో. నీ మనసు నిండా కూడా అనుమానపు మాటలు, అనుమానపు చూపులు, ఎంతో భీతితో భయంతో ఉండేటువంటి ఆలోచన విధానాన్ని కనుక నువ్వు బయటకు పంపించి ఉంటే అప్పుడు నీకు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా నా నుండి ఏదో ఒక స్పందన అయితే వచ్చి ఉండేది. అలా కాకుండా కేవలం నీవు నీ సమస్యపై మాత్రమే దృష్టి పెట్టావు. మరి అలాంటప్పుడు నేను నీపై ఎలా దృష్టి పెట్టి సాధిస్తాను చెప్పు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు నన్ను పిలవకపోయినా నాపై నువ్వు గంపెడంత అలకపై ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా అంతా కూడా నేను తీర్చాలి కదా. నా బాధ్యత నేను తీసుకుంటాను. నాకు నచ్చిన పదార్థం ఇచ్చి వారికి ఏ విధంగా అయితే హక్కున చేర్చుకుంటుందో, నా బిడ్డలకు సరైనటువంటి అవకాశం కావలసినప్పుడు వారికి ఏదో ఒక సహాయాన్ని వారికి అందించినప్పుడే కదా వారి మనసులో కూడా ఈ సాయి రూపం నాటుకుపోతుంది. అలాగే అది నిశ్చలంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక సహాయం అందిన తర్వాత మాత్రమే నాకు బాబా ఈ విధంగా సహాయం చేశాడని చెప్పి ఆ రోజు వరకు మాత్రమే బాబాని గుర్తు చే చేసుకోవడం ద్వారా కాదు, మనం అప్పుడు ఆయన ద్వారా ఒక సహాయాన్ని పొంది ఉన్నాం కదా అని ప్రతినిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అది నేనే కాదు, ఏ భగవంతుడికైనా సరే, లేదంటే ఏ మానవుడికైనా సరే, ఎవరైనా నీకు సహాయం అందించినప్పుడు వారిని ఎట్టి పరిస్థితిలో కూడా మర్చిపోవద్దు. అలాగే వారికి ముందు ముందు రోజుల్లో ఏదైనా అవసరమైనప్పుడు నీ వంతు నువ్వు ఏదో ఒక అంటే నీ శక్తి మీద నువ్వు ఏ విధంగా అయితే వారికి సహాయాన్ని అందిస్తావో అంతే అందించు. అదే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో రాబోతున్నటువంటి మార్పును, అలాగే ముందు ముందు రాబోతున్నటువంటి గొప్ప జీవితం గురించి తెలుసుకున్నావు కదా. ఇకనైనా నువ్వు దేని గురించి అయితే వదిలేసి పక్కన పెట్టావో ఆ పనిని మరలా తిరిగి పునః ప్రారంభించు. నీకు తప్పకుండా అందులో గొప్ప విజయం అయితే దాగుంది. ఇది నీకు నేను చెప్తున్నటువంటి ప్రమాణంగా భావించు. అలాగే నేను నీకు అందిస్తున్నటువంటి గొప్ప సందేశంగా నువ్వు విన్నావు కాబట్టి తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా నువ్వు ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవిస్తూ ఉన్నావు. నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఎంతగా నువ్వు అనుభవించిన బాధ ఇప్పుడు నీకు దూరం అయిపోతుందని నీకు మరలా నేను గుర్తు చేస్తున్నాను. ఆలస్యమైందని కంగారు పడొద్దు. నీకు అది జరగదేమోనని బాధపడొద్దు. ఎవరి మనసును ఎప్పుడు కూడా నొప్పించొద్దు. ఇప్పుడు నువ్వు ఎవరి మనసునైనా నొప్పించావనుకో, వాళ్ళు తిరిగి నిన్ను నొప్పించాలనే ప్రయత్నం చేస్తారు. అయినా కూడా వారు ఆ పనిని చేయకముందుకే భగవంతుడు నీకు తప్పకుండా శిక్షను విధించేలాగా చేస్తాడు. ఎవరిని ఎప్పుడు కూడా బాధ పెట్టొద్దు.
నీ మనసుతో కానీ నీ చేతులతో కానీ ఎవరిని ఎప్పుడు కూడా మనం బాధ పెట్టకూడదు. ఎందుకంటే ఆ బాధను మనం అనుభవిస్తేనే కదా తెలిసేది ఆ బాధ అంటే ఏంటో. కాబట్టి ఎవరిని ఎప్పుడూ కించపరచకుండా, నీకున్నదని నువ్వు పొంగిపోకుండా, వారికి లేదని నువ్వు అవమానిస్తూ ఎప్పుడూ కూడా ఎవరిని బాధ పెట్టొద్దు. ఈరోజు ఉన్నదంతా రేపు ఉండకపోవచ్చు. రేపు జరగదేమో అనుకుంటున్నటువంటి సంఘటనలు ఏదైనా కానీ జరగవచ్చు, అది మంచి అయినా చెడైనా. ఈరోజు ఉన్నది మనకు రేపు శాశ్వతం కాదు. రేపు జరగబోయేది ఇవాటితో మనం ముడిపెట్టుకోకూడదు. అదే కదా జీవితం. ఎప్పుడు కూడా సంతోషంగా గడిపినటువంటి క్షణాలు, సంతోషంగా గడిపినటువంటి కాలాన్ని మనం గుర్తు చేసుకుంటూ మనం ముందుకు సాగిపోతూ ఉండాలి. అంతేకాని ఎప్పుడు కూడా కష్టాల్లోనే మునిగిపోతూ జీవితాన్ని పదే పదే పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటే కనుక ఇక ముందు జరగబోయే సంతోషాలని మనం ఎలా అనుభవిస్తాం చెప్పండి. అంతేకాని ఇలా ఎప్పటికీ కూడా బాధపడకుండా, ఎవరిని కించపరచకుండా, గౌ అగౌరవపరచకుండా మీరు మీకున్న దాంట్లోనే మీ జీవితాన్ని సంతోషంగా గడుపుతారని నేను మీ నుండి కోరుకుంటున్నాను. సంతోషంగా మీ జీవితాన్ని గడుపుతారని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా నా ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై, మీ పిల్లలపై, అందరిపై పరిపూర్ణంగా ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. తప్పకుండా నేను మీ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని చూపించడానికి నేను ప్రయత్నం అయితే చేస్తాను. నా వంతు సహాయాన్ని తప్పకుండా మీకు అందిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Om sai ram.